Praise the lord. సర్వశక్తుడగు దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక. మన క్రైస్తవ జీవితంలో మన ఆధ్యాత్మిక గ్రంథమైన బైబిల్ ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితానికి చాలని గ్రంథం. ఆ గ్రంథం తర్వాత విశ్వాస యొక్క జీవితాన్ని మరింత దృఢపరచగలిగిన పుస్తకం ఏదైనా ఉందా అని అడిగితే, మిషనరీస్గా అనేక మంది తమ జీవితాలను ప్రభు కొరకు సమర్పించుకొని ప్రాణార్పణముగా పోయబడి క్రీస్తు యొక్క సిలువలో తమ వంతు పాలు పొందిన అనేక మంది చేసిన యొక్క అమూల్యమైన త్యాగాలు ఎన్నో వారి జీవితాల్లో సర్వాన్ని కూడా దేవుని కోసం దారపోసి యేసు కోసం జీవించిన యొక్క మిషనరీస్ యొక్క స్టోరీస్ మన క్రైస్తవ జీవితాన్ని ఎంతో దృఢపరుస్తూ ఉంది. అలాంటి యొక్క స్టోరీస్ తెలుసుకోవడం మన జీవితానికి చాలా మంచిది. మన విశ్వాస జీవితానికి కూడా ఎంతో తోడ్పాటు అవుతుంది. అందులో భాగంగా ఈ దినాన దైవ సేవకులు అగస్టిన్ గారి యొక్క జీవిత చరిత్ర గురించి తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. అగస్టిన్ గారు 354వ సంవత్సరంలో ఉత్తర ఆఫ్రికాలోని తగస్టి అనే స్థలంలో ఫ్రాక్టిక్ మోనికా అనే దంపతులకు ఆయన జన్మించారు. ఆయన తండ్రి ఆస్తిపరుడు, మహాకోపిష్టి, అపవిత్రమైన జీవితాన్ని కలిగిన వాడిగా, ఒక అన్యుడిగా ఆయన ఉన్నారు. అయితే అగస్టిన్ గారి తల్లి మాత్రం రక్షింపబడిన మంచి విశ్వాసి, మంచి ప్రార్థనాపరురాలు. ఆమె ఆశ తన కుమారుడు దేవుని సేవకుడు అవ్వాలని. ఆమె ప్రార్థన కూడా ఎప్పుడూ అదే చేస్తూ ఉండేవారు. అగస్టిన్ గారు తన విద్య కోసం రోమ్ నగరంలో చదువుతూ ఉన్నప్పుడు ఎన్నో పుస్తకాలు చదివేవారు. మంచి విద్యావంతుడు. పుస్తకాలు చదవడంలో ఆయన మహా ప్రీతి కలిగిన వ్యక్తి. ఆ ఇష్టంతోనే లాటిన్, గ్రీకు భాషలను కూడా నేర్చుకుని ఆ భాషలో రాయబడిన కథలు, కట్టుకథలు, అపవిత్రమైన కథలు వాటిని చదువుతూ ఉండడం వల్ల ఆయన హృదయం పాడు చేసుకున్నారు. అపవిత్రమైన తలంపులతో నిండిపోయారు. అపవిత్రమైన జీవితానికి అలవాటు పడిపోయారు.
ఎప్పుడైతే ఒక మనిషి సత్యానికి దూరం అవుతాడో అసత్యం తన జీవితంలోకి వస్తుంది. ఎప్పుడైతే చీకటి తన జీవితంలోకి వస్తుందో వెలుగును తను దూరం చేసుకుంటాడని అగస్టీన్ గారి జీవితాన్ని కూడా చెడు తలంపు, అపవిత్రమైన జీవితం ఆయనలోకి వచ్చినప్పుడు ఆయన బైబిల్ని తృణీకరించడం, యేసును నెట్టివేయడం, ప్రభువునకు పూర్తిగా వ్యతిరేకంగా ఆయన మారిపోవడం జరిగింది. తన తల్లి అయిన మోనికా గారు కుమారుని జీవితం కోసం ఎంతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నప్పుడు అగస్టీన్ గారు తల్లి ప్రార్థన విని ఎంతో అపహసిస్తూ, ఎంతో హేళన చేస్తూ ఉండేవారు. ఆయన జీవితం ఎలా అయిందంటే చివరికి పని పిల్లతో సహా అక్రమ సంబంధాన్ని పెట్టుకుని అనేక సంవత్సరాలు రోత జీవితంలో జీవించిన ఆయన జీవితం, పాప జీవితంలో తృప్తి లేక, సమాధానం లేక, నెమ్మది లేక, ఆయన చేస్తున్న దేనిలో కూడా ఆయనకు ఆనందం లేక అనేకమైన సంవత్సరాలు కుమిలిపోతూ రక్షణ మార్గం ఎక్కడుంది అని వెతకడం మొదలుపెట్టారు. తన శక్తి చేత, ఆయన బలము చేత ఎక్కడా కూడా పడిన ఊబిలో నుంచి పైకి రాలేకపోయారు. ఆయన బ్రతుకు దిగజారిపోతుందని తెలిసిన, ఆయన జీవితం చాలా హీనస్థితికి వెళ్ళిపోయింది అని తెలిసిన పైకి రాలేని స్థితి, నోటి నిండా నవ్వలేని స్థితి. ఒక దినాన ఆయన ఒక భిక్షగాన్ని చూసినప్పుడు అతను ఎంతో సంతోషంగా ఉండడం అగస్టీన్ గారు గమనించారు. ఇన్ని చేస్తున్న నా జీవితంలో ఏ సుఖము, ఏ సంతోషం నాకు లేదే, ఇతని జీవితంలో ఎందుకు ఇంత సంతోషం అని ఆయన ఒక ఆలోచనలో పడినప్పుడు ఆయన స్నేహితుడు అగస్టీన్ గారిని సేవకుని దగ్గర తీసుకుని వెళ్ళి దేవుని గూర్చిన యొక్క మాటలు ఆయనకు తెలియపరిచినప్పుడు ఆయన ప్రభు యొక్క సువార్తను అంగీకరించి ప్రభు యొక్క సిలువను గూర్చిన బోధ విని ఆయన ఆత్మయందు పశ్చాత్తాపడి కన్నీటితో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఆయన రోజు ప్రార్థిస్తూ ఉండగా పరిశుద్ధ గ్రంథాన్ని తీసి చదువు అని ఒక మెల్లనైన స్వరం ఆయనకు వినబడినప్పుడు ఆయన బైబిల్ గ్రంథాన్ని తీసి ఎఫెసీ గ్రంథము 4వ అధ్యాయం 22 నుంచి 24వ వచనం, మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావం విడిచిపెట్టి క్రీస్తు యేసుని ధరించుడి అన్న వాక్యంపై ఆయన దృష్టి పడింది. ఎప్పుడైతే ఈ మాటలు ఆయన చదివారో ఆయన చేసిన యొక్క మోసకరమైన చెడిపోయిన ప్రాచీన స్వభావ విషయంలో మరింత లోతైన పశ్చాత్తాపంతో ఆయన ప్రార్థన చేసి ఆయన మారు మనసు పొందారు.
తల్లి ఎంతగానో ఆయన కొరకు చేసిన ప్రార్థన ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఇంచుమించు 13 సంవత్సరాలు తన కుమారుని మార్పు కొరకు ఆ తల్లి చేసిన ప్రార్థన అగస్టిన్ గారి యొక్క జీవితాన్ని ఎంతో మార్చగలిగింది. ఆయన ఆధ్యాత్మికమైన జీవితంలోనికి తిరిగి రాగలిగారు. నిజంగానే ఆయన ప్రభువులోకి వచ్చిన తరువాత తన ఉద్యోగాన్ని విడిచిపెట్టి ప్రభువునందు జీవించడం యుక్తమని ఎరిగి దేవుని యొక్క వాక్యంలో ప్రార్థనలో ఎదగడం మొదలుపెట్టారు. గొప్ప సేవకుడు. ఆయన చెప్తున్న మాట, ఈరోజు నేను సిలువ దగ్గరికి నేనుగా రాలేదు, నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహములో నేను కొట్టుకొని క్రీస్తు యొక్క పాదాల దగ్గరకు వచ్చాను అని చెప్పిన గొప్ప సేవకుడు. ఏ ఒక్కని యొక్క కన్నీటి ప్రార్థన ఎవరి కోసం చేసినా దేవుడు ఆలకిస్తాడే తప్ప త్రోసివేసేవాడు ఎప్పటికీ కాదు. తల్లి ప్రార్థన తన కుమారుని రక్షణలోనికి నడిపించింది. అలాగే ఆయన సంపూర్ణ సేవలోనికి కూడా నడిపించింది. ఆయన సంపూర్ణమైన సేవలో అభిషేకించబడిన వారిగా, ప్రార్థనాపరుడిగా, ప్రసంగికుడిగా, అనేకమైన పుస్తకాలు రాయగలిగిన ఒక మంచి ప్రసంగములు తోడ్పడే రీతిగా ఆయన ఎన్నో గ్రంథాలు, పుస్తకాలు రాస్తూ వచ్చారు. ప్రభువునందు ఆయన జీవితం ఇప్పుడు ధన్యమైనది అని ఆయన ఎరిగి ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తూ వచ్చారు. ఆయన 77వ ఏట పరిశుద్ధుడైన అగస్టిన్ అని ఆయన పిలువబడ్డారు. రక్షణ క్రియల ద్వారా ఇది నాకు కలగలేదు, కానీ కృప ద్వారానే అని ఆయన జీవితంలో అనుభవించి ఇతరులకు బోధించేవారు. 431వ సంవత్సరంలో 77వ ఏట ఆయన మరణించి ఆయన ప్రేమించిన పరలోక పట్టణానికి చేరుకున్నారు. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ప్రభువునందు 13 సంవత్సరాల యొక్క తల్లి ప్రార్థన దేవుడు విడిచిపెట్టలేదు. నీవు నేను ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నా నమ్మకాన్ని విడవక ప్రార్థించగలిగితే కార్యసిద్ధిని కలగ చేయగలిగిన దేవుడు. ప్రభు ఉన్నాడా అని అడిగితే ఉన్నాడు అని చెప్పగలిగిన రీతిలో అగస్టిన్ గారి జీవితం మారిపోయింది. నా జీవితంలో నవ్వేది, నా బ్రతుకులో సంతోషమేది, ఎంత పాపాన్ని జుర్రుకున్నా నాకు సంతోషం లేదే, నాకు ఆనందం లేదే, నేను ఆశించని అనుభవిస్తున్నా కూడా నాకు తృప్తి లేదే అనుకున్న అగస్టిన్ గారి జీవితం, ఒక భిక్షగాడికి కూడా నేను సాటి కాని స్థితికిలో నేనున్నాను అని వేదన పడిన అగస్టిన్ గారి జీవితం, ప్రభు యొక్క శిలువ ప్రేమ, ప్రభువు తన కోసం చేసిన గొప్ప త్యాగం, ఆయన తన్ని ప్రేమిస్తున్న విధానం ఆయన గుర్తెరిగినప్పుడు నిజమైన ప్రేమ ఎక్కడుంది, నిజమైన త్యాగం ఎక్కడుంది ఆయన తెలుసుకుని మార్పు చెందగలిగారు. మన జీవితంలో దేవుడు మన కుటుంబాల్లో నమ్మదగిన వాడు కాడా? మన పిల్లల విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో, మన యొక్క ఐహిక సంబంధమైన విచారముల విషయంలో దేవుడు నమ్మదగిన వాడు కాడా? ఆయన బాహుబలము ఎప్పటికీ తక్కువ కాదు. ఆయన యొక్క కృప ఎన్నటికీ తక్కువ కాదు. అలాంటి యొక్క దేవుని యొక్క కృపలో మనమందరము కూడా ఎదగాలని ఆశపడుతూ ఉన్నాను. ఇంకా ఎంతోమంది గొప్ప సేవకుల యొక్క సాక్ష్యాలు వినడానికి సిద్ధంగా ఉందాం. మన ఆత్మను బలపరుచుకుందాం, విశ్వాసాన్ని స్థిరపరచుకుందాం, ప్రభువులో నమ్మకంగా ముందుకు సాగుదాం.